Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో వచ్చేసి వార్డ్రోబ్ అలా సర్దుతా ఉంటే నాకు ఈ టాప్స్ అన్నీ కనిపించాయి. సో మెయిన్ ఏంటంటే ఈ టాప్స్ అన్నీ కూడా గ్రీన్ కలర్లోనే ఉన్నాయి. సో ఒకసారి మీకు చూపిద్దాం అన్నట్టుగా ఇక్కడ చూపిస్తున్నాను. ఒకవేళ మీకు ఈ టాప్స్లో ఏమన్నా కావాలంటే మ్యాక్సిమం అయితే లింక్ ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే కొన్ని 2 ఇయర్స్ బ్యాక్ అలా తీసుకున్నవి, కొన్ని వచ్చేసి బయట తీసుకున్నవి. సో అలా వాటికైతే లింక్ ప్రొవైడ్ చేయలేను. బట్ ఆన్లైన్లో తీసుకున్న వాటికి మీకు ఏమైనా నచ్చితే మాత్రం డెఫినెట్గా చెప్పండి నాకు కమెంట్ సెక్షన్లో. సో ఫస్ట్ వచ్చేసి ఈ గ్రీన్, ఇది వచ్చేసి కొంచెం మనకి ప్యారెట్ గ్రీన్ అలా అనుకోవచ్చు. సో అలాగే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి నేను అజియోలో తీసుకున్నాను. ఇది కూడా ఒక 2 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. ఇది వచ్చేసి కాటన్ కాబట్టి నేను ఎం సైజ్ తీసుకున్నాను. నార్మల్గా అయితే ఎస్ సైజే తీసుకుంటాను, పర్ఫెక్ట్గా సరిపోతుంది. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి మనకు కొంచెం యోక్ పార్ట్లో కొంచెం అట్లా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో. అండ్ ఇది వచ్చేసి ఫ్యూజన్ బ్రాండ్, సైజ్ వచ్చేసి ఎం తీసుకున్నాను. ఎందుకంటే ఇది కాటన్ కదా, ష్రింక్ అవుతుంది కదా వాటర్లో వేసేసినాక. సో దానికోసమని ఎం తీసుకున్నాను. సో టాప్ వచ్చేసి ఇలా ఉంటుంది, కుర్తా మొత్తం కూడా ఇలాగే ఉంటుంది. బ్యాక్ సైడ్ మొత్తం ప్లెయిన్గా ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి కొంచెం యోక్ పార్ట్లో మాత్రం కొంచెం అలా ఇచ్చారు వర్క్లా. అండ్ ఇది వచ్చేసి సెకండ్, ఇది వచ్చేసి మెహందీలో కొంచెం మనకి డార్క్ కాకుండా కొంచెం లైట్ గ్రీన్ ఉంటుంది కదా మెహందీ గ్రీన్లో, సో అందులో ఇది. సో ఇది వచ్చేసి కూడా నేను అవాజా నుంచి తీసుకున్నాను. అండ్ సైజ్ వచ్చేసి ఎం తీసుకున్నాను. ఇది కూడా కొంచెం మనకి రేయాన్ ప్లస్ కాటన్ రెండు మిక్స్ అయితే ఎలా ఉంటుంది అలా ఉంటుంది క్లాత్. సో ష్రింక్ అయ్యే అవకాశం ఉంది కదా, సో దానికోసమే నేను ఎం తీసుకున్నాను. ఇది వచ్చేసి నార్మల్ టాపే, కాకపోతే ఏంటంటే కింద మనకి టాజిల్స్ వచ్చి చాలా చాలా బాగుంటుంది. అండ్ దీనికి కట్స్ కూడా చాలా కింద డౌన్లో ఉంటాయి, చాలా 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 బాగుంటుంది. సో ఇది వచ్చేసి సెకండ్. అండ్ థర్డ్ గ్రీన్ వచ్చేసి ఏంటంటే ఇది. సో ఇది వచ్చేసి నేను లోకల్గా తీసుకున్నాను, ఇక్కడ దగ్గర షాప్లో తీసుకున్నాను. ఇవన్నీ కూడా తీసుకొని చాలా చాలా డేస్ అవుతున్నాయి. రీసెంట్గా అయితే ఏది తీసుకోలేదు. సో రీసెంట్గా ఏది తీసుకునేది చెప్తాను, చూస్తూ ఉండండి. సో ఇది వచ్చేసి థర్డ్ వన్. ఇది వచ్చేసి నార్మల్ ఇంకా మనం డైలీ వేర్ అలా వేసుకొని అన్నట్టుగా తీసుకున్నాను. చాలా లైట్గా ఉంటుంది కలర్ కూడా. అండ్ ఇది వచ్చేసి లోకల్ అని చెప్పాను కదా, సో లోకల్ బ్రాండ్స్లోనే ఉంది. ఇది కూడా నేను సైజ్ ఎంలోనే తీసుకున్నాను. చాలా పెద్దగా ఉంది, అంటే కొన్ని బ్రాండ్ని బట్టి ఉంటుంది కదా సైజెస్ ఏవైనా. సో ఎం అనేసరికి నాకు చాలా లూజ్గా ఉండింది. అండ్ ఇది మనకి అన్నీ కూడా ఆల్మోస్ట్ 3/4 హ్యాండ్స్లోనే ఉంటాయి. నార్మల్గా నేను ఎక్కువ 3/4 ప్రిఫర్ చేస్తాను, షార్ట్ హ్యాండ్స్ చాలా చాలా తక్కువ. సో ఇది వచ్చేసి third one. And fourth green వచ్చేసి ఇది. ఇది కూడా మెహందీ గ్రీనే, ఇందాక చూపించినాను కదా సెకండ్ వన్. సో ఆ మెహందీ గ్రీన్లో లాగే ఉంటుంది, బట్ ప్రింట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో ఈ టాప్ వచ్చేసి నేను కూడా అజియో నుంచే తీసుకున్నాను. చాలా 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 బాగుంటుంది. ఇది వచ్చేసి 100% కాటన్.
ష్రింక్ అవుతుందని చెప్పేసి నేను ముందే కొంచెం ఎక్స్ట్రా సైజ్ తీసుకున్నాను. దీనికి వచ్చేసి టాజిల్స్ అలా 3 ఇచ్చారు మనకి ఫ్రంట్ సైడ్లో. అండ్ ఇక్కడ మనకి మంచి ప్రింట్ ఉంటుంది. ఈ ప్రింట్ అయితే వాష్ చేసినా కూడా అస్సలు పోదు, చాలా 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 బాగుంటుంది. అండ్ దీనికి మనం ఇలాంటి బ్లూ కలర్ లెగ్గిన్ అండ్ చున్నీతో పేర్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఫుల్ లాంగ్ ఉంటుంది, అంటే కొంచెం మనకి ఇవన్నీ కూడా హాఫ్ కట్ అట్లా స్ట్రైట్ కట్ కాకుండా ఇలా కొంచెం మనకి కింద మనకి యూ షేప్ వి షేప్ అలా అంటారు కదా, సో యూ షేప్ లాగా ఉంటుంది కింద డిజైన్. సో హ్యాండ్స్కి అయితే ఏదైతే ప్రింట్ ఇచ్చారో మనకి టాప్ కింద కూడా సేమ్ అదే ఇచ్చారు. సో ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. అది కూడా నేను అజియో నుంచే తీసుకున్నాను. సో ఇది వచ్చేసి ఏంటంటే మ్యాక్స్ నుంచి తీసుకున్నాను. ఇది వచ్చేసి కుర్తా కొంచెం రివర్స్లో ఉంది, ఎందుకంటే వార్డ్రోబ్లో అంటే చాలా కిందగా ఉండింది. సో చూస్తే ఏంటి నా దగ్గర ఇన్ని greens ఉన్నాయని నాకు తెలియకుండానే కొనేసాను అన్నట్టుగా ఉంది. ఇది మ్యాక్స్ నుంచి ఇది తీసుకొని ఈజీగా ఒక 4 years అయిపోయింది. బట్ ఏంటంటే నేను 4 years అయినా 5 years అయినా కొంచెం ఉంటుంది కదా లేడీస్కి, మనకి మనం సైజ్ I mean మన వెయిట్ ఏం పెరగట్లేదు అంటే మనం ఎన్ని రోజులైనా కూడా సేమ్ కుర్తాస్ వేసేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటాయి కదా. నాకు తెలిసి ఇది అందరి దగ్గర ఆల్మోస్ట్ దీంట్లో కలర్స్ అండ్ సైజెస్ చాలా చాలా ఉంటాయి, ఇది అందరి దగ్గర ఉండుండొచ్చు మేబీ. మ్యాక్స్ నుంచి తీసుకున్నాను. ఇది కూడా 100% కాటన్. సో ఏం తీసుకున్నాను, చాలా చాలా బాగుంటుంది. 4 to 5 years అయినా కూడా ఎట్లుందంటే అసలు ఇప్పటికి కూడా ఐరన్ చేస్తే కొత్త దానిలా అనిపిస్తుంది, అంత బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి మెహందీలోనే డార్క్ గ్రీన్, మెహందీలోనే డార్క్ గ్రీన్, ఇది కూడా బాగుంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే మైనస్, దీనికి హ్యాండ్స్ ఏం రాలేవు, స్లీవ్లెస్ ఇది. సో ఇది వచ్చేసి బ్రాండ్ ఫ్యూజన్ తీసుకున్నాను. ఇది స్లీవ్లెస్ అయ్యేసరికి నేను పెద్దగా అసలు యూజ్ చేయలేదు, ఒక్కసారి కూడా ఇంకా వేసుకోలేదు. దీనికి ఏమన్నా మనం వైట్ స్ట్రక్తో అలా పేర్ చేస్తే బాగుంటుంది అన్నట్టుగా అలా అనుకుంటూనే ఉన్నాను. 2 to 3 years అయిపోయింది. సో హ్యాండ్సే లేవు, బట్ పాకెట్ అయితే ఇచ్చారు. నేను పాకెట్ కట్ చేయించాను, ఎందుకంటే ఎం సైజ్ తీసుకున్నాను కదా, చాలా లూజ్గా ఉండింది. పాకెట్ ఉండడం వల్ల ఇంక ఇంత కనిపిస్తూ ఉంది సైడ్కి. సో నాకేం నచ్చలేదు, బట్ ఇంక అలాగే ఉంచేసుకున్నాను. చాలా డేస్ అయింది తీసుకొని, ఈజీగా ఒక 2 years అయి ఉంటుంది. సో దాన్ని ఇంకా ఒక్కసారి కూడా అసలు వేసుకోనే లేదు. సో నెక్స్ట్ గ్రీన్ వచ్చేసి ఇది కూడా అజియో నుంచే తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి ఫుల్ ఫ్లేర్డ్ కుర్తాస్ ఉంటాయి కదా, మనం ఇంకా లెగ్గిన్ వేసుకున్నా వేసుకోకపోయినా పర్లేదు అనే ఇలాంటి కుర్తాస్ ఉంటాయి కదా. So one of the one, ఇది కూడా సేమ్ అలాగే ఉంటుంది. ఇది అజియో నుంచి తీసుకున్నాను. బ్రాండ్ వచ్చేసి అవాజా. సైజ్ వచ్చేసి నేను ఎస్ తీసుకుని ఉంటాను మేబీ, ఎందుకంటే ఇది రేయాన్, సో మనకి ష్రింక్ అవ్వదు కదా వాష్ చేసినా కూడా. సో దానికోసమని నేను అలా తీసుకుంటాను. మామూలుగా రేయాన్ అయితే ఒకలా, కాటన్ అయితే ఇంకోలా, అంటే కొంచెం వన్ సైజ్ ఎక్స్ట్రా తీసుకుంటే మనం వన్ వాష్ చేసిన తర్వాత కూడా మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది అన్నట్టుగా తీసుకుంటాను. కొందరు ఎవరైతే కొంచెం పేస్టల్ కలర్స్, గ్రీన్లోనే కొంచెం పేస్టల్ ఉంటుంది కదా, సో అలాంటి కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఇది బెస్ట్. అండ్ ఇది దీనికి ఏంటంటే మనకి ఇక్కడ మనకి నెక్ చుట్టూ కూడా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చింటారు డార్క్ గ్రీన్లో, చాలా బాగుంటుంది. ఇది వేసుకుంటే రెడ్ కలర్ లెగ్గిన్తో పేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో చెప్పాను కదా, ఫుల్ ఫ్లేర్డ్ కుర్తా, మనకి ఒకే కుర్తాతో మనం సర్వైవ్ అవ్వచ్చు అన్నట్టుగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది ఇది కానీ. సో ఇది వచ్చేసి నేను చెప్పాను కదా అజియోలోనే అవాజా బ్రాండ్ నుంచి తీసుకున్నాను. సో సైజ్ వచ్చేసి ఎస్ తీసుకున్నాను.
ఎస్ అయితే పర్ఫెక్ట్ సరిపోతుంది, మళ్ళీ మనం ఆల్టరేషన్ చేయించాల్సిన అవసరం లేదు. సో ఎస్ ఉన్నా కూడా కొంచెం లూజ్ ఉంటుంది, బట్ ఓకే, మరీ అంత లూజ్ అంటే ఆల్టరేషన్ చేయించాలి అనేట్టుగా అయితే ఏమీ ఉండదు. సో నెక్స్ట్ గ్రీన్ వచ్చేసి ఇది. ఈ గ్రీన్ అయితే ఎప్పుడు వేసుకున్నా కొత్త దానిలా కనిపిస్తుంది. ప్రింట్ చూడండి, గోల్డ్ అండ్ థిక్ గ్రీన్తో ఇచ్చారు. చాలా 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 బాగుంటుంది ఇది కానీ. సో ఇది అండ్ దీని తర్వాత చూపించేది ఇవన్నీ కూడా నేను జస్ట్ 170, 180 అలా కొంచెం ఆఫర్ ఉన్నప్పుడు తీసుకున్నాను అజియోలో. చాలా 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 బాగుంటుంది. బట్ ఇది వచ్చేసి ఏంటంటే కాటన్, 100% కాటన్. బట్ నేనేం చేశాను, మనకి ఇంకా ఆఫర్ ఉన్నప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా, అంటే ఎట్లా ఉంటుందంటే ఆఫర్ ఉన్నప్పుడు ఫాస్టెస్ట్ ఫింగర్ ఫస్ట్ లాగా ఉంటుంది అన్నట్టు ఫాస్ట్గా చేసుకోవాలి. ఒక్క సెకండ్ బ్యాక్ వచ్చేసినా మనకు అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది. సో అలా ఎస్ సైజ్ పెట్టేసుకున్నాను. సో ఇది కొంచెం ఓకే ఓకే అంటే పర్లేదు, కరెక్ట్గా ఉంటుంది మనకి. ఇంకా కొంచెం లావైనా వేసుకుని ఉండదు, అలా ఉంటుంది. కాటన్ కాబట్టి ష్రింక్ అవుతుంది కదా వాష్ తర్వాత. సో అలా ఉంది. చాలా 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 బాగుంటుంది ఇది కానీ. మంచి డార్క్ గ్రీన్ అయ్యేసరికి చాలా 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 బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా one of the green. So అన్ని గ్రీన్సే కదా. సో ఈ గ్రీన్ దానికంటే కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది పక్క పక్కన పెట్టి చూస్తే. ఇది మొత్తం ఆల్ ఓవర్ మనకి మంచి ప్రింట్ వచ్చేస్తుంది. చాలా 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 బాగుంటుంది. సో ఇలా ఉంటుంది కుర్తా వచ్చేసి. మనకి మిడిల్లో మనకి గోల్డెన్ కలర్లో మనకి బటన్స్ అండ్ కొంచెం లైట్గా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చి ఉంటారు. సో చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా అవాజా, సైజ్ వచ్చేసి ఎస్ తీసుకున్నాను. ఇది రేయాన్ కాబట్టి సరిపోయింది, అదే కాటన్ అంటే ఇంకా కరెక్ట్గా ఉండేది. సో రేయానా కాటనా మీరు చూసి తీసుకుంటప్పుడు అలా చూసుకోవాలి, లేదంటే కష్టమే. సో దీనికి కూడా 3/4 హ్యాండ్స్, చాలా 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 బాగుంటుంది. ప్రింట్ అయితే అస్సలు పోవు. మెయిన్ అజియో నుంచి నేనైతే ఎక్కువ అజియో నుంచి తీసుకుంటా ఉంటాను అప్పట్లో. ఇప్పట్లో అయితే ఏం పెద్దగా తీసుకోవట్లేదు, కానీ అప్పుడైతే ఎక్కువ తీసుకునేవన్నీ అజియోనే. అండ్ that అన్నీ కూడా మనకి ప్రింట్ పోనివి అండ్ రేయాన్వి ఎక్కువ తీసుకొని ఉంటాను కాటన్ కంటే, ఎందుకంటే కాటన్ స్ట్రింక్ అవుతుంది అన్నట్టుగా. సో ఇది వచ్చేసి లాస్ట్ గ్రీన్. ఇది వచ్చేసి నేను మీషో నుంచి తీసుకున్నాను. బట్ కుర్తా ఉంటుందండి అల్టిమేట్. మనకి ముందు అంటే ఫ్రంట్ యోక్ పార్ట్ అంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్తో ఇచ్చుంటారు. అండ్ ఆ సీక్వెన్స్ వర్క్ కూడా ఎంత చూడ్డానికి సీక్వెన్స్ వర్క్ అంటే సీక్వెన్స్ వర్కే, బట్ మనకు అసలు గుచ్చుకొని సీక్వెన్స్ వర్క్ ఉంటుంది కదా, అంటే స్మూత్గా ఉంటుంది. చాలా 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 బాగుంటుంది. ఇది వచ్చేసి రేయానే, బట్ ఏంటంటే రేయాన్ అయినా మిక్స్డ్ రేయాన్, అంటే కాటన్ ప్లస్ రేయాన్ ఉండేసరికి మీరు ఒక సైజ్ ఎక్స్ట్రా తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. నాకు తెలిసి ఇది మీషో కుర్తా చాలా మంది ఎప్పుడు అవైలబుల్గానే ఉంటాయి కదా, పెద్దగా అవుట్ ఆఫ్ స్టాక్స్ ఉండవు కాబట్టి చాలా చాలా బాగుంటుంది. అండ్ చాలా మంది దగ్గర ఉండొచ్చు కూడా. సో ఇలా ఉండిద్ది నా గ్రీన్. సో ఈ గ్రీన్స్ అన్నీ కూడా ఈజీగా ఒక 10 ఉన్నాయి. సో ఇవన్నీ అయిపోయినాక నేను వేసుకున్నది కూడా గ్రీనే. సో గ్రీన్ వేసుకొని మీ అందరికి గ్రీన్ చూపిస్తా అన్నాను. ఇది కూడా చాలా చాలా బాగుంది. సో ఇది వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే మాత్రం దీంట్లో ఏదైనా కానీ, అంటే అవుట్ సైడ్ తీసుకుంది కాకుండా ఆన్లైన్లో తీసుకుని దేనికైనా మీరు లింక్ అడగొచ్చు. ఉంటే మ్యాక్సిమం ప్రొవైడ్ చేస్తాను, లేదంటే ఇంకా చెప్పలేము, కొన్ని అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంటాయి కదా. సో అలా ఇదైతే చాలా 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 బాగుంది. ఎస్ సైజ్ తీసుకున్నాను, పర్ఫెక్ట్గా సరిపోయింది, చాలా బాగుంది. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి.